దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు యేసుక్రీస్తు నామంలో YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ, యూట్యూబ్ ద్వారా వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన ప్రభు అనుదినము తన కృపను, నూతనమైన వాత్సల్యతను మన ఎడల చూపిస్తూ కాపాడుతూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. అందుకే దేవుని అందుకై దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. మనం గత కొన్ని నెలలుగా మనుషుల యందును దేవుని దయ యందును దయనుంది మంచివారమని అనిపించుకోవడానికి తగిన ప్రవర్తన గురించి ధ్యానిస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో రాయబడిన ఒక్కొక్క క్యారెక్టర్ గురించి మనం ధ్యానిస్తూ వచ్చాం. చాలా క్యారె క్యారెక్టర్స్ గురించి ఇప్పటి వరకే ధ్యానించాం. ఒక వ్యక్తి జీవితంలో ప్రవర్తన అనేది చాలా ప్రాముఖ్యమైంది. హగ్గయిలో చెప్తాడు, మీరు జీ కష్టపడి ఉద్యోగం చేస్తుండ్రు, జీతం తెచ్చుకుంటుండ్రు, కానీ మీ జీతం మీకు సరిపోవట్లేదు, చిల్లులు పడ్డ సంచిలో వేసినట్టుంది. మీరు భోజనం చేస్తుండ్రు కానీ మీ ఆకలి తీరట్లేదు, మీరు దుప్పటి కప్పుకుంటుండ్రు కానీ మీకు చలి ఆగట్లేదు, మీరు పంట విత్తుతా ఉన్నారు కానీ మరి కొంచెమే పండుతూ ఉంది. ఎందుకో తెలుసా? మీ ప్రవర్తన గురించి ఆలోచన చేసుకోండి. నా మందిరం పాడై ఉంటే మీరు సరంబి వేసిన గృహాల్లో ఉంటారా అని ప్రశ్నించినట్టుగా ఆ హగ్గయిలో మనం చూడొచ్చు. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. మన ఆశీర్వాదం కొరకైనా, మనకొచ్చే పేరు కొరకైనా, మన జీవితం మీద ప్రభావం చూపడం కొరకైనా మన ప్రవర్తన చాలా ప్రాముఖ్యమైంది. ఆ విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మనుషుల దయ అందును దేవుని దయనందును దయ అందును మంచి పేరు పొందుకోవాలి అనంటే మంచి ప్రవర్తన కలిగిన వారంగా జీవించాలి. అయితే ఒక మంచి పేరు పొందిన ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి గురించి ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. గతంలో చాలామంది గురించి మనం ధ్యానిస్తూ వచ్చాము. మరి బహుశా ఒకవేళ ముందే చెప్పుకొని ఉండొచ్చు కూడా ఎప్పుడన్నా, కానీ నాకు మరొకసారి చెప్పాలి అని ప్రేరేపణ కలిగింది. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో తిమోతి అనే ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ తిమోతికి తిమోతికి అపోస్తులైన పౌలు రెండు పత్రికలు రాస్తాడు. ఆ మొదటి తిమోతి, రెండవ తిమోతి. ఆ పత్రికలు రాసినప్పుడు నా నిజమైన కుమారుడు, నా ప్రియమైన కుమారుడు అని సంబోధించి రాస్తూ ఉంటాడు. పౌలు పరిచర్యలో తిమోతి చాలా పరిచర్య చేశాడు, చాలా సత్ప్రవర్తన కలిగి జీవించాడు. అలాంటి సత్ప్రవర్తన అనేది మన జీవితంలో మనకు ఉండాలి. అపొస్తలుడైన పౌలు అనేక స్థలాలు సంచరిస్తూ సంచరిస్తూ సువార్త ప్రకటిస్తూ వచ్చాడు. ఆ పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను అనే మాట ఈ పదహారో అధ్యాయం అపోస్తుల కార్యం మొదటి వచనంలో రాయబడింది. దెర్బేకును లుస్త్రకును అపోస్తులైన పౌలు వచ్చాడు. అలాగే మరి పౌలు ఇదే పదహారో అధ్యాయంలో పదకొండవ వచనంలో సముద్రకేకును మరునాడు నెయపోలికిని అక్కడి నుండి ఫిలిప్పీకిని వచ్చితిమి. అంటే సంచరిస్తూ సువార్త ప్రకటించాడు. ఆ పౌలు సంచరించిన ప్రదేశాల మ్యాపు పరిశుద్ధ గ్రంథంలో బ్యాక్ సైడ్ ప్రింట్ చేయబడి ఉంటుంది. మరి ఇప్పుడున్న లేటెస్ట్ ఎడిషన్లో ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ మన ప్రాచీన ప్రతుల్లో ఆ ప్రింటింగ్ ఆ ఎడిషన్లో అన్నిట్లో పౌలు ప్రదేశన పౌలు ప్రయాణం చేసిన ప్రదేశాలు, పౌలు సంచరించిన ప్రదేశాలు అని మ్యాపు వేయబడి ఉంటుందండి. అనేక స్థలాలు తిరిగాడు. తిరిగిన ప్రతి స్థలంలో ప్రభువుని గురించి చెప్పాడు, సువార్త వ్యాప్తి గురించి చెప్పి మరి అనేక సంఘాలను, అనేక మంది యవన బిడ్డలను ప్రభు కొరకు సంపాదించినట్టుగా మనం చూడొచ్చు. దేవుని బిడ్డలారా, అపొస్తలుల కార్యం తొమ్మిదో అధ్యాయంలో కూడా పేతురు పై ప్రదేశంలో సంచరిస్తూ సువార్తను ప్రకటించాడు అని రాయబడి ఉంటుంది. అనగా మనం సంచరించి ఏ స్థలానికి వెళ్ళినా కూడా మన ముఖ్య ఉద్దేశము ప్రభువును గురించి మాట్లాడాలి, ప్రభువును గురించి ప్రకటించాలి. అది మనము ప్రతి ఒక్కరము గురిగా కలిగి ఉండాలి. మరి ఇటలీకి, మాసిదోనియాకి, తెసలోనికయకి, దల్మతియా, అకయ ఇలాగో అనేక ప్రదేశాలు, గలతీయ, బెతనియా, ఆసియా, కపదోకియా, ఇలాగ చాలా ప్రదేశాలు పౌలు భక్తుడు తిరిగి సువార్త ప్రకటించాడు. అలాగే పౌలు భక్తుడు మరి ఒక్కొక్క సంఘంలో ఉన్న లోపాలను దిద్దుతూ హెచ్చరిస్తున్నట్టుగా వాక్యంలో మనం చూడొచ్చు. పౌలు భక్తుడు రాసిన పత్రికలు పద్నాలుగు పత్రికలు ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీ, రెండవ కొరింథీ, మొదటి తెసలోనికయులకు, రెండవ తెసలోనికయులకు, Galatians, Ephesians, Philippians, Colossians, first and second Thessalonians, first and second Timothy, కొలస్సీ చెప్పానా, టైటస్, ఫిలమోన్, హీబ్రూ, ఇవన్నీ పత్రికలు పౌలు భక్తుడు రాసినాయి. కొరింథీ సంఘంకి రాసిన ఉత్తరంలోనైతే ఒక్కొక్క చాప్టరు ఒక్కొక్క దిద్దుబాటుతో ఉంటుంది. ఒక్కొక్క చాప్టరు అంటే కొరింథీ సంఘమా, మీలో కక్షలున్నాయి, కలహాలున్నాయి, అసూయ ఉంది, ద్వేషం ఉంది అని వింటున్నా, నిజానికి మీకు కృపావరాల్లో ఏ కృపావరం కూడా లోపం లేకుండా అన్ని కృపావరాలు కలిగి ఉన్నారు. అన్ని కృపావరాలు ఎలాగైతే కలిగి ఉన్నారో అన్ని రకాల కలహాలు కూడా మీ లోపల ఉన్నాయి. కక్షలు, అసూయలు, ద్వేషాలు, మరి వ్యభిచారం గురించి, విగ్రహారాధన గురించి, ఈ వ్యాజ్యాల గురించి, అన్నిటి గురించి ఒక్కొక్క అధ్యాయంలో అధ్యాయంలో హెచ్చరిస్తూ ఉంటాడు. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, పౌలు అనేక ప్రదేశాలను సంచరిస్తూ మరి లుస్త్ర అనే ప్రదేశానికి వచ్చినప్పుడు అక్కడ తిమోతి అనే ఒక యవనుణ్ణి చూడడం జరిగింది. ఆ తిమోతి యొక్క తల్లి తండ్రి ఎవరు అనంటే, తల్లి ఏమో యూదురాలు, తండ్రి ఏమో గ్రీసు దేశస్థులు. కానీ ఇద్దరు వేరువేరు, అంటే యూదులు అంటే దేవుని యొక్క జనాంగము, గ్రీసు దేశస్థులు అంటే ఎప్పుడు చూసినా జ్ఞానాన్ని వెదికేవారు. మీరు చూడండి, అరిస్టాటిల్, ప్లేటో, సోక్రటీస్ వీళ్ళందరూ గ్రీకు శాస్త్రవేత్తలు. నాకు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ చదివే రోజుల్లో సోషల్ స్టడీస్లో వీళ్ళ పేర్లు ఉండేది, వాళ్ళ గురించిన చరిత్ర ఉండేది. అంటే నేను ఎందుకు చెప్తున్నా, గ్రీకు శాస్త్రవేత్తలు ఎంతసేపు సైన్సు, తెలివి, జ్ఞానము, పరిశోధన వీటి గురించే చెప్తారు. అందుకే అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఉత్తరం రాసినప్పుడు కూడా ఒక మాట చెప్తాడు, గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుతున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము అని పౌలు భక్తులు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తాడు. గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుతున్నాడు. అంతేకాదు, యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో ఆ పండుగలో, అంటే పస్కా పండుగ, ఆ పండుగలో ఆరాధించడానికి యెరూషలేముకు వచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులుండిరి. వారు మేము యేసును చూడగోరుతున్నాము అన్నారు. ఎందుకన్నారో తెలుసా అండి? అప్పటికే నాలుగు రోజులు శవముగా పాతి పెట్టబడి సమాధిలో ఉన్న లాజర్ను దేవుడు బ్రతికించడము అది గ్రీసు దేశస్థుల జ్ఞానానికి మించినది. ఎందుకంటే వాళ్ళు నమ్మే సిద్ధాంతం ఏంటంటే, ఒక మనిషి చనిపోయిండు అని అంటే అతని ప్రాణము ఈ గాలిలోనే మూడు రోజులు తిరుగుతూ ఉంటుంది, ఏ క్షణంలోనైనా తిరిగి తన శరీరంలోనికి ఆ ప్రాణం మళ్ళా రావచ్చు, ఆ ఆత్మ రావచ్చు.
అనే సిద్ధాంతాన్ని నమ్మేవారు అన్నట్టు. కానీ లాజరు నాలుగవ రోజు లేచి, అంటే అది గ్రీసు దేశస్తుల దేశస్తుల జ్ఞానానికి అందలేదన్నట్టు. అందుకే మేము యేసును చూడగోరుతున్నామని వచ్చి వాళ్ళు కూడా యేసు ప్రభువును చూశారు. సరే, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క గ్రీసు దేశస్థుడైన ఆ ఒకని కుమారుడే తిమోతి. బహుశా తిమోతిలో ఇటు తల్లిని బట్టి భక్తి సంక్రమించిందని చెప్పొచ్చు. ఎందుకంటే తిమోతి లోపల విశ్వాసం ఉంటే అపోస్తలుడైన పౌలు తిమోతి పత్రికలో ఉత్తరం రాసినప్పుడు, తిమోతి, నీలో ఉన్న విశ్వాసము నీ తల్లి అయిన యూనికేలోను నీ అవ్వ అయిన లోయిలో ఉన్నది, అది నీ యందు కూడా వసిస్తుంది అంటాడు. అంటే వారసత్వంగా తల్లి నుంచి అమ్మమ్మ నుండి భక్తి వచ్చిందన్నట్టు తిమోతికి. అంతేకాదు, ఆ ఈ గ్రీకు దేశస్థుని కుమారుడు కనుక ఆ గ్రీకులకు ఉండేటువంటి ఆ జ్ఞానము కూడా ఆయన లోపల ఉండిండొచ్చు. ఒకవైపు జ్ఞానము, మరొక వైపు భక్తి, ఆ ఇవన్నీ తిమోతి లోపల కలిగి ఉన్నందుకు మరి ఆ తిమోతిని గురించి అపోస్తలుడైన పౌలు చాలా చక్కగా చెప్తాడు. మీరు పదహారో అధ్యాయం రెండవ వచనంలో లుస్త్రలోను ఈకోనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందిన వాడెవరు? తిమోతి. దేవుని బిడ్డ ఈ లోకంలో జన్మించి ఈ లోకంలో కొనసాగుతున్నప్పుడు ఒక మంచి పేరుతో జీవించాలండి. మీరు సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు అని ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయంలో ఉంది. అంతేకాదు, సామెతలు ఇరవై రెండో అధ్యాయంలో గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు మేలు అని ఉంటుంది. ఐశ్వర్యము ఎంతో పెట్టుకొని సత్ప్రవర్తన లేకపోతే, దుర్మార్గంగా ఉంటే, మూర్ఖత్వం కలిగి ఉంటే ఏమి లాభం అండి? అహష్వేరోషు కాలంలో హామాను అనే ఒక అధికారి ఉన్నాడు. రాజు తర్వాత ఆ ఉన్న స్థానాన్ని హెచ్చించి ఆ హెచ్చించబడ్డ స్థానంలో హామాను కూర్చోబెట్టాడు అహష్వేరోషు. అయితే అతని తలంపులన్నీ చెడ్డ తలంపులే. మొర్దెకై వంగక నమస్కారం చేయకుండా ఉన్నందుకే ఎంత అసూయ వచ్చిందంటే, అమ్మో అతని వంశమేందో తెలుసుకున్నాడు, అతని గోత్రమేందో తెలుసుకున్నాడు, ఆ జనాంగాన్ని మొత్తం సంహరించాలనుకున్నాడు. కొంతమందికి చాలా అసూయ ఉంటుందండి. చాలా అంటే ఎంత అసూయ అంటే, మాకు లేని వస్తువు వేరే వాళ్ళకు ఉండొద్దు, వేరే వాళ్ళు మంచిది కొన్నారు అని అంటే అమ్మ అసూయతోటి ఎన్ని మాటలైనా మాట్లాడతారో. ఇప్పుడు వాళ్ళ పిల్లలు పాస్ కాకుండా ఎదుటోళ్ళ పిల్లలు పాస్ అయినారు అనుకోండి, ఏ బాగా కాపీ కొట్టినరంట, కాపీ నడిచిందంట, టీచర్లు కూడా కొన్ని ఆబ్జెక్టివ్ టైపు క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పిండ్రంట. ఎందుకు? వారి పిల్లలు ఫెయిల్ అయిపోయి ఎదుటోళ్ళ పిల్లలు పాస్ అయినందుకు వాళ్ళని ఇన్సల్ట్ చేయడానికి మాట్లాడే మాటలు. ఈ మాటలన్నీ ఎవరిని బట్టి వస్తాయో తెలుసా అండి? అసూయను బట్టి వస్తాయి. యోసేపు బైబిల్లో యాకోబు కుమారులు పన్నెండు మంది. ఆ పన్నెండు మంది లోపల యోసేపు చాలా భక్తి కలిగి అన్నలు చేసే చెడుతనం గురించి తండ్రికి చెప్పేటువంటి వాడు. అయితే తండ్రి విచిత్రమైన నిలువుటంగి ఒకటి కుట్టిస్తే పడ్డాయి అని చెప్పినందుకు ఈ తండ్రి విచిత్రమైన నిలువుటంగి కుట్టించిండు, తండ్రి ప్రేమిస్తుండని యోసేపు మీద అసూయ పెంచుకున్నారంట. అసూయ ఎవరి మీద ఎవరెవరు పెంచుకున్నారు అని నేను ఎందుకో బైబిల్ ధ్యానించిన. దేవుని బిడ్డ, అసూయ అనేది చాలా చెడ్డది, అది మనల్ని చంపేస్తుంది తెలుసా అండి. యోబు గ్రంథంలో ఐదో అధ్యాయము ఆ రెండు మూడు వచనాల్లో ఉంటుంది, భక్తిహీనుడు అసూయ వలన చచ్చును అని ఉంటుంది. ఎవరు ఎవరి మీద అసూయ పడ్డరు అని బైబిల్లో ఉందో తెలుసా? యోసేపు మీద అన్నులు అన్నలు అసూయ పడ్డరు. అంతేకాకుండా గెరారులో నివసిస్తున్నప్పుడు ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాము తవ్వించిన బావులన్నీ మరలా పూడిక తీసి తవ్విపిస్తే ఆ నీళ్లు పడితే ఆ ఫిలిస్తీన్లు అసూయపడి మన్ను పోసి పూర్తి చేసిండ్రట. అమ్మ బాబోయ్, అసూయ మట్టి కూడా పోపిచ్చే పని చేస్తుందా? నీరు అంటే ఎంత ప్రయోజనం కదండి అందరికీ. బావి నీ నీళ్ళ బావి ఉన్నదంటే తోడుకొని ఎంత సంతోషపడతారు అందరూ. అట్లాంటి నీళ్ళ బావిని మట్టి పోసి పూడి చేసిండ్రంటే ఎంత అసూయ ఉన్నదనుకోవాలి ఫిలి ఫిలిస్తీన్లకు. కొంతమంది పనులు చేస్తారు కానీ ఏం పని చేస్తారో తెలుసా అండి? పూడక తీసే పనులు ఒకరు చేస్తే జలలు గల ఊటలు దొరుకుతూ ఉంటే ఇంకా కొంతమంది మట్టి పోసి పూడి చేసే పనులు చేస్తారు. కొంతమంది మంచి పనులు చేస్తారు, కొంతమంది చెడ్డ పనులు చేస్తారు. ఎటొచ్చి అందరం పనులు చేస్తున్నాం అనే దానికి మేమేం తక్కువ కాదు, మేము కూడా పని చేస్తున్నాం అనుకుంటారు. కానీ మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా నువ్వు? తిమోతి మంచి పేరు పొందినవాడు. మంచి క్రియలు ఉంటేనే, సత్క్రియలు ఉంటేనే మంచి పేరు వస్తుంది అట్లాంటోళ్లకు. గనుక దేవునికి స్తోత్రం. అసూయ అనేది ఫిలిస్తీన్లు ఆ యొక్క ఇస్సాకు త్రవ్వించిన బావుల్లో నీటి ఊటలు దొరికేసరికి ఫిలిస్తీన్లు మన్ను పోసి పూడి చేసిండ్రట. అంతేకాదు ఇంకొక విషయం కూడా ఆది కాండం ముప్పై అధ్యాయంలో రెబెకా రాహేలుకు సంతానం కలగలేదు.
లేయాకు సంతానం కలిగింది. తన అక్కకు సంతానం కలిగి తనకు కలగలేదని అక్క మీద అసూయపడ్డదట. అమ్మో, ఆ బావులు దొవ్వించినప్పుడు నీళ్లున్నాయి ఉన్నాయి నీళ్ళ ఊటలు దొరికినందుకేమో ఫిలిష్తీయులు అసూయపడ్డరు. అక్కకు సంతానం ఉండి తనకు సంతానం లేనందుకేమో రాహేలు అసూయపడ్డది. అన్నలు తప్పు చేసి ఆ తప్పు చేసిన పొరపాట్ల గురించి తండ్రికి యోసేపు చెప్పినందుకు, కలలు పడ్డందుకు, ఆ కలల గురించి చెప్తే మరి అన్నలు సాగిలపడ్డట్టు, యోసేపు ఏమో నిలబడ్డట్టు, ఇలాగూ కలభావం ఉన్నది అని చెప్పేసరికి ఎక్కడ లేని అసూయ వచ్చేసిందండి. క్రైస్తవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ఎవరైనా పర్వాలేదు, అసూయ పడొద్దండి. మనము అస్సలు ఎదుటోళ్ళ మీద అసూయ పడొద్దు. ఎదుటోళ్ళు పాస్ అయ్యి మనం ఫెయిల్ అయినా పర్లేదు, ఇప్పుడు కాకపోతే మరొకసారి పాస్ అవుతాం. ఎదుటోళ్ళు ఇల్లు కట్టుకొని మనం కట్టుకోలేదా, ఏం పర్వాలేదు. ఎదుటోళ్ళకి జాబ్ దొరికి మనకు దొరకలేదా, ఏం పర్వాలేదు. ఎదుటోళ్ళకి చాలా డబ్బు ఉంది, మనకు డబ్బులు లేవా, అసూయపడాల్సిన పనేమీ లేదు. నాకు కూడా దేవుడు ఇస్తాడు, నన్ను కూడా దేవుడు గెలిపిస్తాడు, నాకు కూడా జయమిస్తాడు, నాకు కూడా సహాయం చేస్తాడు. ఈరోజు నేను అందరినీ దృష్టిలో దిగజారిపోయినట్టున్నానేమో కానీ ఒకానొక రోజు వచ్చినప్పుడు దేవుడు నన్ను ఉన్నతంగా నిలబెడతాడు. ఇలాంటి తత్వంతో తన్ను తాను సముదాయించుకోవాలండి. అలాంటి వారినే మంచి పేరు గలవారు అంటాం మనం. దేవుని బిడ్డ మంచి పేరు, తిమోతి మంచి పేరు పొందినవాడు. మంచి పేరు ఎలాగొస్తుందండి ఒక మనిషికి? మన ప్రవర్తన, మన మాటలు, మన చూపులు, మన తలంపులు, మన క్రియలు మంచిగా ఉండాల. అమ్మో పలానోళ్ళు ఎట్లా చూసింది చూడు. సౌలు ఉన్నాడండి. సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని స్త్రీలందరూ ఆ ఇశ్రాయేలీల మీదకి వచ్చిన ఫిలిష్తీయుడు గాతువాడైన గొల్యాతును చంపినప్పుడు ఆ సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది అని స్తుతులు పాడినందుకు సౌలుకు అసూయ పుట్టిందంట. సౌలు చంపేద్దామనుకున్నాడంట. ఆనాటి నుండి విషపు చూపు చూసిండంట. దేవుని బిడ్డ, నీ చూపు విషపు చూపు ఉంటే నీకు మంచి పేరు వస్తుందా? నువ్వు మన్ను పోసి బావులను బూడి చేస్తే మంచి పేరు వస్తుందా? నీకు లేనంత మాత్రాన నీవు అసూయ పడితే మంచి పేరు వస్తుందా? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు నీవు దయనుంది మంచివాడవు అనిపించుకుందు అని సామెతలు మూడో అధ్యాయంలో రాయబడి ఉంది. దేవుని బిడ్డ తిమోతి మంచి పేరు పొందినవాడు. దేవుని బిడ్డ మంచి పేరు తెచ్చుకోవాలని ఆశ ఉందా? మంచి పేరు తెచ్చుకోవాలంటే నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. దయగలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికి ఇచ్చును అని ఉంది. నీ ఆహారం కొంత లేని వారికి ఇస్తే ఎంత మంచోడు అంటారు కదా. కష్టంలో ఉన్న వారికి నువ్వు సహాయం చేస్తే ఎంత మంచోళ్ళుగా అని అనుకుంటారు కదా. అంతేగాని నువ్వెంతసేపు తప్పులు చేస్తే, చెడు చేస్తే, అసూయ పడితే, కక్ష చేస్తే పెట్టుకుంటే, కలహం పెడితే నిన్ను మంచి అని ఎట్లా అనుకుంటారో చెప్పు. తిమోతి చాలా మంచి పేరు పొందినవాడట. అపోస్తుల కార్యం పదో అధ్యాయంలో కూడా ఒక వ్యక్తి కొర్నేలి గురించి రాయబడి ఉంది. ఆ కొర్నేలి ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి శతాధిపతి కైసరయలో నివసించేవాడు, ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగిన వాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు, ఎల్లప్పుడూ బహుధర్మ కార్యాలు చేసేవాడు. అందుకే ఆయనకు మంచి పేరు వచ్చింది. మీరు అపోస్తుల కార్యం పది ఇరవై రెండులో చూస్తే, అందుకు వారు నీతిమంతును, దేవునికి భయపడువాడును, యూదా జనులందరి వలన మంచి పేరు పొందిన వాడునైనా శతాధిపతి అగు కొర్నేలి. దేవుని బిడ్డ, నీ చుట్టూన్న వారి ప్రక్కల అందరి ద్వారా మంచి పేరు పొందుకోవాలా. నీ కొలీగ్స్ ద్వారా కొలీగ్స్ ద్వారా మంచి పేరు పొందుకోవాలా. నీ నేబర్హుడ్లో నువ్వు మంచి పేరు పొందుకోవాలా. పలానోళ్ళు ఎంత దయగలిగిన వ్యక్తులండి, సమస్యలో ఉన్న వారిని చూస్తే కరిగిపోతారు, వారిని ప్రేమిస్తారు, వారిని ఆదరిస్తారు. వారి దగ్గర ఏమి లేకున్నా కూడా మాటల చేత ఎందుకు కాదు ఊరడిస్తారు, ఆరా ఆదరిస్తారు. అలాంటి పేరు ఉండాలండి. మాటికి కసిరి, ఇసిరి, తిట్టి, కలహం చేసి, గొడవ చేసి, జగడం చేసి ఇలాంటి వారికి మంచి పేరు వస్తుందా? రాదు. తిమోతి చాలా మంచి పేరు తెచ్చుకున్నవాడు, కొర్నేలి కూడా మంచి పేరు పొందినవాడు అని బైబిల్ చెప్తా ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తిమోతి మంచి పేరు పొందినవాడు. ఆయన లోపల చాలా గుణాలు ఉన్నాయి. అతడు శిష్యుడు, తిమోతి అని ఒక శిష్యుడు ఉండెను అని ఉంది. శిష్యునికి గురువుకు తేడా తెలుసా అండి మీకు? చాలా సంవత్సరాల క్రితము పరమానందయ్య శిష్యులని ఒక సీరియల్ వచ్చేది. అంటే గురువు దగ్గర ఈ శిష్యులు నేర్చుకుంటారు అన్నట్టు, మాట్లాడడమైనా, పద్ధతులైనా, పనులైనా, మాట్లాడే విధానమైనా అన్నీ నేర్చుకుంటారు అన్నట్టు. దేవుని బిడ్డ, ఒక శిష్యునిగా ఒక శిష్యునికి తగిన నోరు నాకు దయచేయమని యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త చెప్తాడు. శిష్యుడు మాట్లాడినట్టుగా నేను మాట్లాడాల, శిష్యుడు విన్నట్టుగా వినుబుద్ధి నాకు పుట్టాల. శిష్యుడు ఎట్లా వింటాడో తెలుసా అండి? టీచర్ చెప్తుంటే అబ్బా ఆలకించి వింటాడు, చేతులు కట్టుకొని వింటాడు తెలుసా.
మర్యాద గౌరవము తెలిపే విధంగా నిలబడాల. తిమోతి శిష్యుడు అంటే నేర్చుకునేవాడు, అనుకరించేవాడు, శ్రద్ధగా వినేవాడు, జాగ్రత్తగా అప్పగించిన పనులు చేసేవాడు. పౌలు పరిచర్యలో తిమోతితోటి ఎఫెసు సంఘంలో లోపంగా ఉన్నదాన్ని దిద్దు తిమోతి, నువ్వు యవనస్తులను అక్కచెల్లెళ్ళనుకో, తల్లుల వృద్ధులను తల్లులనుకో అని యజమానుల గురించి, దాసుల గురించి, యవనస్తుల గురించి, వృద్ధుల గురించి ఎవరెవరిని ఎలాగ సంబోధించాలో, ఎలాగ దిద్దాలనో అన్నీ అపోస్తలుడైన పౌలు రాస్తాడు. సరే, ఈ తిమోతి లోపల ఒకటి మంచి పేరు పొందినవాడు, మరొకడు శిష్యునిగా అన్ని విషయాలు నేర్చుకునేవాడు, అప్పగించే పనులన్నీ చక్కగా చేసేవాడు. అంతేకాదు, ఆయన లోపల ఎన్నో కృపావరాలు కూడా ఉన్నాయండి. నీ ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకో, వాక్యం చదివే విషయం, ప్రార్థన విషయం అని పౌలు భక్తుడు రాస్తాడు. సరే, ఇంకా తిమోతి లోపల ఉన్న మంచి గుణము ఒకటి చదివి వినిపిస్తానండి. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయంలో ఆ మాట ఉంది. అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి ఉత్తరం రాసినప్పుడు, నేనును మీ క్షేమం, రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, నేనును మీ క్షేమం తెలుసుకొని ధైర్యం తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రంగా మీ యొద్దకు పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడనో నా యొద్ద లేడు. ఫిలిప్పి సంఘం కొరకు, ఫిలిప్పి పట్టణం కొరకు, ఫిలిప్పిలో ఉన్న విశ్వాసుల కొరకు, వారి క్షేమం కొరకు చింతించే వ్యక్తి తిమోతి. అంతేకాదు, అందరూ సొంత పనులు చేసుకుంటారు, కానీ తిమోతి మాత్రము యేసుక్రీస్తు కార్యాలను చూస్తాడు. ఒక తండ్రికి తన కుమారుడు ఎలాగూ సేవ చేస్తాడో, ఎలాగూ పరిచర్య చేస్తాడో, నాకు కూడా తిమోతి అలాగ చేశాడు అని రాస్తాడు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయనో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తము సేవ చేసెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, సేవ చేసే కుమారుడు, తండ్రికి పరిచర్య చేసే కుమారుడు, ఎదుటివారి కొరకు చింతించే విషయము, ఎదుటివారి కొరకు ప్రార్థన చేసే వ్యక్తి, ఎదుటివారి బాగోగులు తెలుసుకునే వ్యక్తి. ఎంతసేపు స్వార్థంతో నా ఇల్లు, నేను నేను బాగుంటే చాలు, నా కడుపు నిండితే చాలు, నాకుంటే చాలు అనుకుంటున్నావా? లేని వాళ్ళని చూస్తే కరిగిపోవాలి దేవుని బిడ్డ. అదే అసలు దేవుడు మెచ్చే గుణం. తిమోతి అలాంటి వ్యక్తిత్వం కలిగిన వాడు. అందుకే తిమోతి, ఇదిగో ఫిలిప్పు సంగమా, మీ కొరకు నిజంగా చింతించేవాడు అతని వంటి వాడు ఎవ్వరు కూడా లేడు నా దగ్గర. ఒక తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేస్తాడో అలాగూ నేను కూడా అలాగ తిమోతి కూడా సేవ చేస్తున్నాడు అని వాక్యంలో రాయబడింది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము తిమోతి యొక్క క్యారెక్టర్ను బట్టి నేర్చుకుంటున్నాం. అతడు మంచి పేరు పొందినవాడు, అతడు శిష్యునిగా ఆ ఎంతో మంచి గుణ లక్షణాలను కలిగి ఉన్నాడు, విధేయత కలిగి ఉన్నాడు. పౌలు భక్తునికి తండ్రికి చేసినంత పరిచర్య చేశాడు. ఫిలిప్పీ సంఘం కొరకు విచారణ చేశాడు, ఆ చింతించేవాడు, ప్రార్థించేవాడు. గనుక మనం కూడా ఒక మంచి క్యారెక్టర్ కలిగిన దేవుని బిడ్డలంగా పేరు తెచ్చుకోవాలి అంటే ఇలాంటి మంచి లక్షణాలు కలిగిన వారముగా జీవించాలా. దేవుడు మనందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్. నేను ఈ మాటలు ముగిస్తున్నాండి. తిమోతి గురించిన మంచి క్యారెక్టర్, మంచి లక్షణాలు మనం ధ్యానించుకున్నాం. వాగ్దాన వాక్యం ఒకటి చదువుతానండి. సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవయో వచనం. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. దేవుని బిడ్డ, జ్ఞానులతో సహవాసం చేస్తే జ్ఞానం గలవారు అవుతారు అని దేవుడే చెప్తూ ఉన్నాడు. అట్టి మంచి సహవాసం కలిగిన వారంగా జీవించి దీవెనలు పొందుటకు దేవుడు తన కృప మెండుగా మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధ ప్రేమ స్వరూపి నాయన, జూమ్ మీటింగ్లో జాయిన్ అయిన, YESAYYA MINISTRIES జాయిన్ అయిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి ప్రభా. తిమోతి ఒక శిష్యునిగా ఉన్నాడు, మంచి పేరు తెచ్చుకున్నవాడు నాయన. ఫిలిప్పీ సంఘం కొరకు చింతించే వ్యక్తి, సొంత కార్యాలను మాత్రమే కాకుండా ఇతర కార్యాలు చూసే వ్యక్తి నాయన. ఒక తండ్రికి కుమారుడు ఎలాగ పరిచర్య చేస్తాడో పౌలు భక్తునికి అలాగ పరిచర్య చేశాడు. అవును ప్రభు, ఇంత మంచి లక్షణాలు కలిగి ఉండి మంచి పేరు ఆ తెచ్చుకున్నాడు కనుక అతని క్యారెక్టరు, అతని ప్రవర్తన ఈనాడు మాకు మార్గదర్శం మార్గదర్శకం ప్రభా. మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ దయనుంది మంచి పేరు తెచ్చుకునే వారంగా మేము కూడా జీవించుటకు కృప చూపమని, వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించమని, YESAYYA MINISTRIES దీవించమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యం తోడైండి నడిపించును గాక. ఆమేన్.